దృష్టిలో ఉంచుకుని వైద్యులు ఆయనకు పూర్తి విశ్రాంతి అవసరమని సూచించారు. ఈ నేపథ్యంలో ఇవాళ జరగాల్సిన పులివెందుల పర్యటనకు సంబంధించిన అన్ని కార్యక్రమాలను ఆయన రద్దు చేసుకున్నారు. వైఎస్ జగన్ త్వరగా కోలుకుని ప్రజా కార్యక్రమాల్లో పాల్గొనాలని పార్టీ శ్రేణులు, అభిమానులు ఆకాంక్షిస్తున్నారు.
రేపు పొద్దున హాలిడే తీసుకున్నాం.
మంత్రి గుమ్మడి సంధ్యారాణి కుమారుడు పిఏపై తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారని పార్వతీపురం మన్యం జిల్లా ఎస్పీకి ఓ యువతి ఫిర్యాదు చేసింది. దీంతో విచారణ చేపట్టి ఎస్పీ యువతి చేసిన ఆరోపణలు అవాస్తవమని తేల్చారు. అయినా సరే కొందరు వైసీపీ నేతలు సోషల్ మీడియా వేదికగా మంత్రి సంధ్యారాణి కుటుంబంపై విమర్శలు చేస్తున్నారు. స్థానిక వాట్సాప్ గ్రూపుల్లో అసత్యాలు ప్రచారం చేస్తున్నారు.
అమ్మా, ఏం జరిగింది అసలు? ఎందుకు
మా రోజు చెప్తున్నారు కదా.
ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారమ్మా?
మినిస్టర్ పిఏ మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను.
ఏ మినిస్టర్ ఎవరమ్మా పేరు?
సంధ్యారాణి మేడం.
పిఏ పేరమ్మా?
బందాప్ సతీష్.
ఏమన్నారు? ఎందుకమ్మా కొంచెం?
సెక్సువల్ గా అరెస్ట్ చేస్తున్నారు, కొంతమంది టీడీపీ నాయకుల దగ్గరకు వెళ్ళమంటున్నాడు, ఫోర్స్ చేస్తున్నాడు,
దేనికోసం నీకు? దేనికోసం
పెడుతున్నాడు, సెక్సువల్ గా ఇబ్బంది పెడుతున్నాడు, నా డబ్బులు తీసుకొని నన్ను కొట్టడం తిట్టడం చేస్తున్నాడు అని వచ్చాను సార్.
మినిస్టర్ ఏ మినిస్టర్ అమ్మా? ఎవరు?
Sandhyarani madam sir.
ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అలా కంటిన్యూ చెప్తుంటాం.
ఎస్పీ గారికి అక్కడ పోలీసులు పట్టించుకోకపోతే ఇక్కడ ఎస్పీ ఆఫీస్కి వచ్చి ఎస్పీ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాను సార్.
ఎవరి మీద? ఎవరెవరు మీద?
బందాబ్ సతీష్ మీద మెయిన్ ఇచ్చాను సార్. పృథ్వీ చిన్న చిన్నవి వల్ల ఒకసారి మెసేజ్, మేడం గారు అబ్బాయి సార్.
ఎవరమ్మా? ఏమన్నారు అతను?
మెసేజ్ చేశాడు సార్. జరిగింది. ఇంటికి కూడా వచ్చి చాలా రభస చేసి ఇబ్బంది పెట్టాడు సార్. వాళ్ళ అనుచరుల ద్వారా వాడు కూడా వచ్చాడు సార్. మినిస్టర్ పిఏ కూడా వచ్చారు.
బర్త్డే రోజు ఇరవై నాలుగు రాత్రి కూడా ఇబ్బంది పో తాగేసి వచ్చేసి నువ్వు వస్తుంది. చెప్పు చెప్పు.
గుంటూరు జిల్లాలోని తాడేపల్లి మండలం ఇప్పటంలో డిప్యూటీ సీఎం పర్యటన ఖరారైంది. అయితే పవన్ కళ్యాణ్ పర్యటనకు ముందే కుర్చీలతో కొట్లాట జరిగింది. పవన్ కళ్యాణ్ పర్యటనను పురస్కరించుకుని పార్టీ శ్రేణులు ఇండ్ల నాగేశ్వరమ్మ ఇంటి వద్దకు చేరుకున్నారు. చక్కగా పూలతో ఆహ్వానం ముగ్గును కూడా వేశారు. అంతా సజావుగా సాగుతున్నందుకున్న క్రమంలో జన సైనికుల్లో ఒక్కసారిగా అలజడి రేగింది. రెండు వర్గాలుగా విడిపోయిన జన సైనికులు దెబ్బలాడుకోవడం మొదలుపెట్టారు. ఇది చూసిన స్థానికులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, ఇతర నాయకులు ఒక్కసారిగా కంగుతిన్నారు. గొడవ బాగా ముదరడంతో అక్కడ వేసిన కుర్చీలను అందుకొని మరీ కొట్టుకున్నారు జన సైనికులు. తాడిపత్రి పట్టణంలో టీడీపీ గూండాలు మరోసారి రెచ్చిపోయారు. పట్టణంలోని టీటీడీ కళ్యాణ మండపం సమీపంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్త సూర్యతేజారెడ్డిపై టీడీపీకి చెందిన గూండాలు కర్రలు, రాడ్లతో విచక్షణ లేని దాడికి పాల్పడ్డారు. అకస్మాత్తుగా జరిగిన ఈ దాడిలో సూర్యతేజకు తీవ్ర గాయాలయ్యాయి. దాడి అనంతరం రక్తస్రావంతో కుప్పకూలిన సూర్యతేజను కుటుంబ సభ్యులు హుటాహుటిన తాడిపత్రి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆయనకు వైద్యులు చికిత్స అందిస్తున్నారు. బాధితుడి పరిస్థితిపై కుటుంబ సభ్యులు, పార్టీ శ్రేణులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విశాఖపట్నంలోని ఋషికొండ ప్యాలెస్ వినియోగంపై దిగ్గజ సంస్థలు ఆసక్తి కనబరుస్తున్నాయి. ప్యాలెస్ ను లీజుకు తీసుకోవడానికి ముందుకొస్తూ ప్రభుత్వానికి ప్రతిపాదనలు ఇస్తున్నారు. ఈ విషయాన్ని రాష్ట్ర మంత్రులు విలేకరుల సమావేశంలో వెల్లడించారు. వివరాల్లోకి వెళ్తే విశాఖ ఋషికొండ ప్యాలెస్ వినియోగంపై కేబినెట్ సబ్ కమిటీ నేడు భేటీ అయింది. సబ్ సంఘం భేటీలో మంత్రులు పయ్యావుల కేశవ్, కందుల దుర్గేష్ పాల్గొన్నారు. మంత్రి డిఎస్బి వి స్వామి అధికారులు వర్చువల్ గా భేటీకి హాజరయ్యారు. టాటా, లీలా గ్రూప్ వంటి పలు ప్రముఖ దిగ్గజ సంస్థలు ప్యాలెస్ వినియోగానికి ముందుకొచ్చిన అంశంపై సమావేశంలో చర్చించారు.
కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించినటువంటి వాటిని ఏ రకంగా సద్వినియోగం చేయాలన్నప్పుడు వాటిని మెజారిటీ హాస్పిటాలిటీ ఇండస్ట్రీ అంటే హోటల్స్కో లేక ఆ రకమైనటువంటి ఉపయోగంలోకి వచ్చే వాటికి ఇవ్వాలని చూసినప్పుడు అక్కడ ఉన్నటువంటి నిర్మాణాలు అవి హోటల్ కన్వీనియంట్ గా లేవు, మాకు అదనంగా ప్లేస్ కావాలి అని అడిగారు. అదనంగా ప్లేస్ అడిగితే దానికి కొండ కిందనే ఒక నైన్ ఎకర్స్ ఉందని చెప్పి ఐడెంటిఫై చేశాం. ఆ నైన్ ఎకర్స్ ప్లస్ ఇది ఇస్తాము అని అంటే దేశంలోనే పెద్ద పెద్ద హోటల్ సంస్థలన్నీ కూడా వచ్చి అప్లై చేశారు.